ఫ్రెండ్స్, మేమైతే మా బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇగో బియ్యం అయితే పోస్తున్నాం అనమాట ఈరోజు మా బిడ్డకు. అటు నాన్న బియ్యం పోస్తున్నాం. ఇగో రత్తం చెప్పించుకుంటారు. మేమైతే బియ్యం పోస్తున్నాం మా బిడ్డ వాళ్ళకు. అక్క వాళ్ళని ఇట్లా చూపి నాన్న, ఇట్లా ఆడ పెట్టేసి పిలువు. అయ్యో.
అల్లుడు బాగున్నావా?
అయ్యో, నీకు ఇరుకు ఇంకొక ఆయన ఏడు మరి? అప్పుడప్పుడు అందుకే అందరికి బియ్యాలు పోసి బట్టలు పెడుతుండాలి. వదినమ్మ రాని లోపలికి. ఇట్రా, వస్తారు వస్తారు, ఇట్రా కూసో.
బావా, హాయ్ బావా.
వాళ్ళకు బస్సు దొరకలేదంట. కొంచెం పెడుతుంది. అయ్యో లక్కీ, అయ్యో నా చేతి ఇంకో లక్కీ అంటుతుంది. నీదేనా? తీసుకో సారు.
ఏమో, ఐదో పదో లేవా?
జేబులో వేసుకో దబ్బున.
ఉంటే తీసుకుంటారు, లేకపోతే పెడతారు.
అంతే.
నువ్వేంద్రా చెప్పేది?
నేను పెట్టమనలే, తీయమనలే.
ఇక్కడ తీరా, అట్లాంటి కామెంట్ తీయాలా?
రూపాయి బిళ్ళలు ఉన్నాయి, తీయి. రూపాయి బిళ్ళలు తీసుకొని లోట్లు ఇయ్యరాదు.
ఇస్తారు తెలుసా?
ఫ్యామిలీ కారం వెళ్ళిపోయింది.
ఇంకా తుడుచుకుంటుంది బట్టలు వేసుకున్నాక.
అయ్యో, కొంచెం ఇస్తే టొంగూరు నాని, అమ్మమ్మ కడతలేరు.
ఎట్లా ఇప్పుడు బట్టలు?
మంచిది, మంచికి పెడతాడు. అలా పట్టుకొని దిగుతారు, వీళ్ళు అందరు పట్టుకొని దిగుతారు మచ్చి పెట్టినాక.
మచ్చి సైజు
దీనికి అవుపిస్తలేదు, అందుకే కాల్.
కొంచెం కొంచెం అంటే నాన్న. నువ్వు పెట్టుకున్నావా? అదే.
నేను పెట్టుకున్నాను.
అయ్యి పాండు బట్టలు. ఒక్క నిమిషం.
చేయి పెట్టరా, రాదు నువ్వు కూడా. తీరా. చేయి పెట్టినా?
ఓకే. నువ్వు పెట్టు కొంచెం వదినకు. పెట్టు, కొంచెం పెట్టు. ఏ, పెట్టు.
చెప్పు, మా పెద్ద కొడుకు చెప్పాలి, పెద్ద కొడుకు చెప్పు.
ఇగో మా పెద్ద కొడుకు అన్నమాట. అలా బావకు బట్టలు పెడుతుండు. మంచిగా మొక్కు నాన్న.
అయ్యా, అమ్మో, వీళ్ళిద్దరు ఏవేవో మరి నాకు తెలియదు. అది రెండు, ఈ రెండు మార్చుకుంటులే తర్వాత పెట్టేసి.
ఏంటంటే మార్చారా?
లక్కీ, నీకు నేను పెట్టినా మామన? ఓలు పెట్టాలి చెప్పు, ఆగు. ఓలు పెట్టాలి. మా బుజ్జికి అయితే బియ్యం పోస్తున్నాం. ఫస్ట్ అయితే బట్టలు పెట్టినాం, తర్వాత మేము బియ్యం పోస్తాం. మా మనవరాలు అయితే మీకు అందరూ తెలుసు, డాన్సరు. ఓకేనా? మీరు అందరు కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి. ఓకే. బియ్యం కలుపుదాం. మళ్ళీ ఇప్పుడు అన్ని తీద్దాను, ఇళ్ళనే కలుపుదాం పెట్టిన ఒకటి. ఇది పెద్ద చూడండి, ఇగో మేమైతే బియ్యం కలుపుతున్నాం. మా అక్క, మా ఇద్దరు వదినలు, మా బిడ్డ అందరం కలిసి అయితే బియ్యం కలుపుతున్నాం. మా బిడ్డకి బియ్యం.
అమ్మ, ఇది పెద్దగా వేయాలి.
మేమైతే అన్ని వేసినాం, అన్ని వేసేసినాం.
ఇగో ఈమెనే.
అయిపోయింది. కిందనే ఇది కిందనే.
అగో, కింద వేసుకుంటా.
ఓకే. అయిపోయింది. మేమైతే బియ్యం కలిపినాం. పోస్తాం, ఇవి తీసుకుపోయి మా బుజ్జికి బియ్యం పోసేస్తాం. రథాన్ని పీట ఇప్పుడు రథం చెప్తున్నారు కాబట్టి మా బుజ్జి వాళ్ళకైతే బియ్యం పోస్తున్నాం అనమాట మేము. ఇవి ఇట్లా రథం చేసుకుంటే ప్రతి ఒక్కరు ఎవరైనా సరే బియ్యం పోసుకొని రథం మీద కూర్చుంటే చాలా మంచిది అనమాట. అంటే కూర్చున్న వాళ్ళు అందరు కాదు, ఇంటోళ్ళు యజమానులు మాత్రం ప్రతి ఒక్కరు అట్లా బియ్యం పోసుకొని చేయాలన్నమాట. నీకు బాగా అల్పం ఉంది. ఇంకో బట్టలు కట్టుకొని అయితే అందరు ఇంట్లోకి వస్తారు. రారిగా. రారిగా.
అందరం ఒకసారి కదా?
అందరు ఒకసారి. మీరు పోయరా ఆమెకు బియ్యం? మీరు పోయాలి. మీరు మంగ పోయిరి, తర్వాత మీకు మేము పోస్తాం. ఒక్కొక్కరికి అయిపోతుంది. పట్టుకొస్తా అమ్మ, పట్టుకొస్తా.
అడిదిరా వీడియో బియ్యం వచ్చేసి.
బియ్యం ఇటు తినా. రారి. తెస్తుంది, తెస్తుంది. మర్చిపోయాను. పసుపు పెట్టేటప్పుడే పసుపు పెడతారు, ముందు ఏం పెట్టరు. బట్టలు కట్టుకున్నాకనే. ఆహా, ఫస్ట్ పెట్టాం నాన్న.
బట్టలు కట్టుకున్నాకనే పెడతాను.
బియ్యం అయితే పోస్తుంది మా బిడ్డ వాళ్ళ ఆడబిడ్డకు.
ఇంకో పిలువురు, ఐదుగురు రావద్దు, పిలువాలి. అక్కలను పిలువు, ఇక. ఐదుగురు అవుతారు. అంతే, అంతే.
అంటే పెట్టు.
నీతోటి ఇద్దరే అయ్యారు, ఇంకా ముగ్గురు పోయాలి.
అదే.
పోతుందా? ముగ్గురే అయ్యారు, సత్తమ్మ.
ముగ్గురు అయ్యారు, ఇంకిద్దరు.
మోతాదు, మోతాదు పోయి, ఇద్దరు పోయాలి.
లాస్ట్ కొన్ని.
పోయరాదా?
కొన్ని కొన్ని.
కొన్నే పోయారు, ఇంకొక ఉందో. దారా.
వస్తుండే.
ఐదు సార్లు పోయి ఆయనకు, ఈమెకు మూడు సార్లు పోయి.
ఫస్ట్ వాళ్ళు అట్లా పట్టి పోసేసరికి సెకండ్ వాళ్ళకి మొత్తమే లేకుండా.
వదిలిపెట్టి.
ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఇంట్లోకి.
జరిగింది.
బొట్టలక్క?
అక్కడ నుంచి చూడరా.
జరుగు. బయటికి.
ఆగురా, ఇవి తీసుకోదే.
తీయదు.
బియ్యం పిండి.
ఉబ్బరిస్తుందంట, ఉబ్బరిచుడు. ఈడ ఫ్యాన్ వేస్తే దీపం పోతుంది. మాకయ్య అయితే ఇట్లా బియ్యం పోసిన వాళ్ళు ఇప్పరు అనమాట, వేరే వాళ్ళు ఇప్పుతారు అనమాట. బియ్యం పోసిన వాళ్ళే ఒడి ఇప్పరు మాకు.
అటు చూడుర్రి మీరు నవ్వురి.
నవ్వనంటే నవ్వురమ్మ.
కాదా వదినా?
మంచిగా ఖుషిగా బియ్యం పోసుకుంటా పోసుకురేమా?
నవ్వురి. అందుకే నవ్వుతున్నది అన్న.
ఆ నేను ఉబ్బరిస్తుంది బాగా.
వీళ్ళకు ఏడాది కాదు రాదు.
అమ్మో, తుడుచుకుంటే కష్టమే బిడ్డనే.
తీయ అంటే తీయలేక అవన్నీ బందోబస్తు పెట్టి మళ్ళీ
అవి మొత్తం మూసేసిండు మొత్తం మళ్ళా.
వానకు వానకు ఎదురు వాన కొట్టేసరికి ఇటు వస్తుంది.
అత్తగారింటికి పోతాడు. మీ ఇష్టం, నాగోళ్ళు పోతాడు.
పంతులే గంట పడుతుంది అంటే ఇంకా
నాగోళ్ళు పోతాడు ఇందాకనే.
ఎలాగనే గంట పడుతుంది అన్న.
తిరగట్టు కొసగట్టకు.
మంచిగా నడిగట్టు.
గన్ని బియ్యం ఆరా, కొన్ని బియ్యం వేస్తుంది.
గిన్నె బియ్యం వేసి ఒక పోపు చెక్క ఇస్తే అయిపోయింది.
అదే కానీ కట్టేసి వెళ్ళారు.
అట్టే ఉంటుంది శివాని.
మరి నాకు ఏం తెలియదు, నాకు అర్థమైన
ఏరా ముందుగా.
తెలిసి అంత లక్షపురం
అవునే
గుర్తుపట్టలే ఇవన్నీ.
అట్లనా? గుర్తుపట్టలేదా?
గుర్తుపట్టలేదు. అది చిన్న వచ్చింది.
ఆయన వీళ్ళ కన్నా
మా మరదలు రామే.
ఆ,
నడిపా.
లక్ష మా ఊరే కానీ మా మామ బిడ్డనే.
ఆ. నీకు మా బిడ్డే, నాకు మా బిడ్డే. మరి ఎట్లా గుర్తుపట్టావు? ఇద్దరు ఒక అమ్మగారు ఊరు.
ఇక వాళ్ళు మా పెళ్ళి అయినప్పుడు చిన్నగానే
ఆ చిన్న ఉన్నా నేను ఆమె ఫేస్ అప్పుడు కొంచెం చిన్నగా ఉన్నా, పెళ్లి కాకుండా చూసిన.
అదే.
మన పెళ్ళి నాకు చూడలేదు.
కొన్ని పోసి ఒక పదిరా.
ఈ చంద్రుడు వచ్చిందాక రథం కావద్దు అనుకున్నట్టు మొక్కిన వాళ్ళు వస్తుంటే వస్తుంటే.
మరి ఇక ఆ పాండవులు రమ్మను ఇక.
పాండు.
ఇక రా.
పొద్దుగాలనే చేస్తే అన్ని.
ఛీ.
మిమ్మల్ని రెండు
మీకు అయితే లేదా ఏమన్నా? మీ పైకి చెప్పుకొని పైకి
పసుపు పెట్టు ఫస్ట్ నువ్వు మంచిగా.
రికార్డింగ్ అవుతుంది.
ఏమన్నాడు పంతులు?
మెత్తికి కట్టుకో పాండు, తువాల కట్టుకో.
తువ్వాల కట్టుకో, లుంగి మేడం మీద వేసుకో. ఓయ్యా.
కాలు తీసేపెట్టిన ఆయన.
ఎందుకు?
తువాలా తువాలా నెత్తి కట్టుకో.
పది పెడతాం అవలా ఎప్పుడు?
మా వదినే నడిపామె.
బంగారం.
నవ్వు బంగారం.
తిండిపోతుంది. ఎప్పుడు తిన్నా తినే తింటా తింటా అనే ఉంటది.
ఏముంది అంతే ఇక మరి.
అంతే. ఏంటి తింటావు కవిత?
నేను ఏం తినను అక్క, అనేటోళ్ళకే అట్లా నన్ను వాళ్ళని అనుకోలేక నన్ను అంటారు అనమాట.
అనిపిస్తుంది అనమాట. అంత ఒత్తుగా పూస్తున్నావేంది అమ్మ?
అది ఎప్పుడు ఆడాలి?
ఎందుకు కాదురా, అది ఉంది గట్టిగా.
కడుక్కుంటా మమ్మీ, ఉండని ఉండని పసుపు ఉండని ఉండని ఉండే ఉండే, ఏం కాదులే. ఏం కాదులే కానీ ఇరిగా.
మరుడు ధర్మాలకి కూర్చుండు చెప్పరా వయసు.
ఏమని ధర్మరా? అయ్యో జాకెట్ ముక్కు.
కొడుకు వదిలిపెట్టకు. ఉందయ్యా, కొనికి రాదు.
మాట్లాడే.
దాకా పోతురా.
నవ్వరా మనం అందరి ముందు.
నేనేనా?
అయ్యో.
మా పెద్దక్క మా ఆయన నవ్వమంటే నవ్వుతా లేకుంటే లేదా అక్క?
ఇంకొకళ్ళు రమ్మన్నా మళ్ళా పోయేదిగా.
ఇంకొకరు.
వస్తారులే ఎవరైనా, మీరు ఇద్దరు పోయిరు ఫస్ట్, మీరు పోసినాక వస్తారు ఎవరైనా ఒకరు. మా పెద్దోదినే బియ్యం పోస్తుంది.
లంగ లంగ చీర చీర.
చిన్న నాని రమ్మనుకో, బియ్యం పోస్తారు.
మా బాగుందా లక్కీ?
పోనా?
కవిత ఎవరేమన్నారు? నువ్వు ముఖం మార్చుకున్నావు?
ఎవరేమన్నా మొత్తం
అయ్యో పెద్ద పసుపు ప్యాకెట్ నీకోసమే ఉంచిర్రు.
పట్టుకోరా
కవిత జ్యోతమ్మ పెట్టు.
ఇది.
పోయి నువ్వే లాస్ట్ రా ఇక.
ఇగో పిడికిల బియ్యం చాలా పోయిర్రు మాకు, మళ్ళీ మాకు బరకత్ ఉండాలి. నువ్వు 5 పోయి, ఒక్కొక్కటి కాదు రెండు. సరే కొన్ని కొన్ని బట్టి పోయి, మోతాదు మోతాదు బట్టి 5 సార్లు పోయి.
ఒక్కసారి బట్టి 5 సార్లు కుప్పలు వేయాలి.
పోసేయి, వదిలేసేయి నువ్వు.
ఐదేనా?
5 అయినాయి.
నాలుగే ఇంకొకటి
నాలుగే ముసలి.
ఒకసారి.
వదిలే ఇక.
పడుతుంది.
మా బుజ్జి చూడు కొన్నే పట్టింది, మా అల్లుడు చూడు చాలా పట్టింది, 3 సార్లు పట్టి పోసిండు.
నాలుగే మంచిగా.
ఇదే మాకు మేము కొంట పోయేది. మేమైతే పిడికిల బియ్యం అని ఇవి కొంట పోతాం. మళ్ళా మన కవర్ ఎటు పోయింది? లేడుగా.
ఎవరు?
పంతులు పంతులు బియ్యం పోసినాం, ఇక ఓడిపుతున్నాం, ఇక అయిపోయింది అన్నమాట.
అది మామ ఆయన ఒకడే.
ఆడవిల్ల అయితే బియ్యం ఇప్పుతుంది.
మీ బియ్యం ఎప్పుడు వస్తారు మళ్ళీ?
రేపు
బియ్యం అయితే రేపు ఉంటది, రేపు దావతి.
రేపు అయ్యా మీ తరపున మస్తు మంది చుట్టాలు మరి.
రేపేనా దావతి?
రాండి.
భయపడద్దు.
ఏం భయపడవు.
యాటనే వస్తుండే అల్లుడు, ఎందుకు భయపడతాడు?
ఈ నైట్ ఇక నిద్రపోతే రథం తెప్పించుకొని పొద్దుగాల బియ్యం పెడతారు.
ఇవాళ నైట్ ఇడు, రేపు పొద్దున్న అంటారంట.
నైట్ నిద్రపోతాయి బియ్యం.
మరి మా పిడికిల బియ్యం ఎప్పుడు కొంటవాలి మేము?
మనం పోతాప్పుడు కొంట పోతాం.
ఇప్పుడు తీసుకో.
మీరు పోతాడు కొనుగోలు.
మళ్ళీ మేము పిలిచి ఉండాలా?
మళ్ళీ దావత్ ఇవ్వాలి మీరు. మీరు కూడా ఇవ్వాలి.
ఏం లేదు ఫ్రెండ్స్, మేము కొన్ని దేవుని కొండి పెట్టి పప్పు పచ్చి పులుసు తోటి మేము తింటాం అంతేగాని ఇలా నేను పిలువ ఇక మళ్ళా అమ్మ మాలుడు చెప్తుంది చూడు మీరు దావత్ ఇవ్వాలి అని కాదు.
రే అల్లుగాని కొనా.
వాటికి ఎట్లాగో నిద్రకు తీసుకుపోవాలి.
దావత్ ఇస్తే మీ కోళ్ళ దావత్
నెలకుగా అదే నెల లోపల.
నెల లోపల నెల ఏంది, ఎప్పుడు ఒకసారి నిద్ర తీసుకుపోతే అయిపోయా.